సముద్రాల ఫార్మ్స్ నుంచి మీ సందీప్. పాత తరం మనుషులు ఉక్కు మనుషులు అంటారు, అది నిజమేనండి. ఈ వీడియో చూస్తే మనకు అర్థమవుతుంది. ఆ కాలంలో వాళ్ళు తీసుకున్నటువంటి ఆహారం, వాళ్ళ జీవనశైలి వాళ్ళను ఉక్కు మనుషులుగా మారిస్తే ఇప్పుడు మనం ఎక్కడున్నాం అనేది మనకు అర్థమవుతుంది. ఆ కాలానికి ఈ కాలానికి కలిగినటువంటి తేడా విలేజ్ పాడ్కాస్ట్ అనుకుంటాం. ఇప్పుడు ఒక అవ్వతో మనము ముచ్చటించబోతున్నాము. ఆమె అనుభవాలు, ఆమె నుంచి మనం ఏం నేర్చుకోవాలనేది ఈ పాడ్కాస్ట్లో మీకు అర్థమవుతుంది. రండి వెళ్ళి చూద్దాం. అన్ని ఏమేమి వంటలు వస్తుంది?
అన్ని వంటలు చేస్తా.
బొబ్బట్లు కాలుస్తావా?
అన్ని.
కజ్జాయిలా?
కజ్జాయిలు 33 చేస్తా సార్.
అబ్బా.
నాకు తెలియని పని జాంగిరి తావు ఇంకా, మైసూర్ పాక్ తావు ఇంకా, బూందీ ఇంకా, కారాకు ఇంకా అన్ని చేస్తా సార్.
ఇప్పుడు ఒకటే నీకు బేజారయ్యాల, టీవీ పెట్టుకున్నావా?
లేదు స్వామి, ఏమి లేదు.
హాయ్.
ఏమి చూసాను స్వామి. 8 గంటల వరకు ఆడ బయట కూర్చొని ఉంటా. పొద్దుకంతా భజన ఇంట్లో కూర్చొని ఉంటా. బేజారు అయితే పోయి ఇంట్లో భజన మీద పడుకుంటా.
అంతే.
ఏదైనా చేస్తా, తింటా, ముక్కుతా చేస్తాను. ఏది నేను లెక్క పెట్టుకునేది. సామన్నము, ఇది సంగటి, అట్లా వస్తువులు.
అది తినిన దానికే ఇప్పుడు ఇంత ఆరోగ్యము.
సామం కూడా ఉడికేసి ఉప్పుడు బియ్యం చేసుకుంటాం. నీళ్ళు కట్టి, మన్ను కట్టి పచ్చి బియ్యం చేసుకుంటాం. బాగా మజ్జిగ, పెరుగు. ఇప్పుడు ఇట్లా కూర్చొనే వాళ్ళే లే నా వయసు అంతా. ఇట్లా కూర్చొనే వాళ్ళే లే నా వయసు వాళ్ళు.
கடவுள் இல்லாம நடக்க முடியுமா?
స్వామి, நல்லா இருக்குது. நல்லா இருக்கிறேன் நானு. என்ன ப்ராப்ளம் இல்லை. நீ இங்க வந்தா இந்த காசு கொடுத்துருந்தேனே ఆ రోజు நான் இந்த நாட்டில் வரல. அன்னைக்கு ஒரு நாள் வந்தா, ஒரு நாள் முன்னே
ஏதோ நம்ம ஒரு சந்தோஷத்துக்காக தானே.
இல்லாததா கூட வாங்கி கேட்க வாங்கி தின்னலாம். நம்மளால இல்லாதந்தா எனக்கு கொடுங்க, நான் ரெண்டு கையிலும் வாங்கி தின்னலாம், தப்பு இல்லை. உங்களாண்ட வாங்கி தின்னா தப்பு இல்லை. நம்மளுக்கு இருக்குது, வச்சு நம்மளுக்கு என்ன பண்றது?
இருக்கிறதுல சந்தோஷப்படணும்.
అది, అది.
ఆ?
దేవుడు ఇచ్చిన దానికి సంతోషం.
చూసుకోవాలి అంతే. మిగతాదంతా దేవునికి వదిలేయాల. చూడు, నీ ఆరోగ్యంగా ఉండు. ఏమే, పైస్తావా?
వస్తా.
చిత్రాన్నం గొజ్జుని తీసినా?
చాలు స్వామి, అదే.
చాలా?
స్వామి, ఏం వేస్ట్ అయిపోతుంది.
సరే.
ఒకదానికి ఇంత వేసుకుంటే చేస్తాం భోజనానికి.
ఒకరోజు జానకిరామ్ కడుపు నిండా పెట్టు, ఏం చేస్తావు?
వస్తాడు ఇప్పుడు.
ఆ?
ఇప్పుడు వస్తాడా, తింటాడా మా ఇంటికి, ఏం సంగతి?
ఏం దానికేముంది, ఒక రోజు వస్తాడు ఉండు, పిలి. మధ్యాహ్నము. మంచి చెడంతా జానకిరాముడే, నేనున్నాను నీకేలా.
సరే.
సరేనా?
సరే.
మేమున్నాం, భయపడొద్దు.
సరే స్వామి.
పైస్తావా? పదప్పా.